రాసేశాడు అనుకోండి, వాడు కారణ జన్ముడు. అలా ఎవరిది ఉండదు. ఎప్పుడో అప్పుడు వంకర టింకరగా రాయడం ఉంటుంది. ఆ తర్వాత కాపీ వ్రాసి తండ్రి చెయ్యి పట్టుకుని దిద్దించి గురువు గారు దిద్దిస్తే వాడికి అక్షరాలు పొందికగా అందంగా వ్రాయడం వచ్చింది. అసలు ముందు వంకర టింకరగా వ్రాయడం వస్తేనైనా పొందిగ్గా వ్రాయడం వచ్చింది. అలాగే సాకారం పట్టుకోకుండా నిరాకారంలోకి ఎలా వెళ్ళిపోతావు? అసలు కుదరదు. కాబట్టి క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాం పర్యుపాసతే అవ్యక్తాహి గతి దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఎవరికి దేహ తాదాత్మ్యత ఉందో వాడు సాకారోపాసనమా నిరాకారోపాసనమా వదిలేయండి, దీనితోనే గొడవ. కూర్చోరా అన్నాం అనుకోండి, ఇంతసేపు కూర్చోవడం అంటే కాళ్ళు నొప్పండి అంటాడు. ఇంకా దే ఆ దేహాత్మాభిమానము అంత గట్టిగా పట్టుకున్న తర్వాత ఎక్కడ సాధ్యం వేదాంత శ్రవణము? అసలు నేను నేను ఇది ఏమైతే ఏంటంటే మోకాలు పడితే పట్టే కూర్చోగలవా? అంత తేలిక, చెప్పినంత సులువా? సాధ్యం కాదది. కదలకుండా కూర్చుని జపం చెయ్యి అన్నాను అనుకోండి, కదలకుండా కూర్చోవడమే అయ్యి బాబోయ్ అస్సలు ఒక్క ఐదు నిమిషాలు కూర్చోలేదు. వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్తే తోసేస్తున్నారండి అంటాడు. సుప్రభాతం నుంచి ఏకాంత సేపు వరకు కదిలితే వాత పెట్టేస్తాను, కూర్చో ఆయన పాదాల దగ్గర. కులశేఖర ఆళ్వారి పడి దగ్గర కూర్చోబెట్టారనుకోండి, అక్కడే కూర్చుని ఈవో గారికి అప్లికేషన్ రాస్తాడు, ఇంతసేపు వద్దండి వెళ్ళిపోతానండి. ఉంచితే ఉంచాడని గోల, తోసేస్తే తోసేశాడని గోల, ప్రతిదానికి ఏడవడం గోల పెట్టడం ఒక్కటే అలవాటైన వాడిని ఎవడు ఉద్ధరిస్తాడు? కాబట్టి అసలు దేహాత్మాభిమానం ఉన్నంతసేపు ఏ ఉపాసన పక్కన పెట్టవయా, చాలా కష్టం. ముందు అసలు నేను తెలుసుకునే అభ్యాసమును ప్రారంభం చేసి పండడం మొదలుపెట్టు, ఎట్నుంచైనా తేలికి. కానీ ఉపాసన ఎందు సాకారోపాసన కన్నా నిరాకారోపాసన చేసేటటువంటి వారికి క్లేశము అధికతమము, అధికతరము. కాబట్టి సాకారము నుండి నిరాకారమునకు వెళ్ళడమే తేలికైన మార్గము అని అన్యాపదేశంగా భగవానుడు ఆ శ్లోకంలో ప్రస్తావిస్తూ ఆయన అన్నాడు, తనని చేరడానికి మార్గం చెప్తున్నాడు. నేను మీతో మనవి చేశాను కదా, ఇంతకన్నా చెప్పడానికి నాకు అవకాశం లేకపోతోంది అని మీతో మనవి చేశాను. ఎందుకంటే ఒక్కొక్క శ్లోకం మూడేసి రోజులు నాలుగేసి రోజులు వ్యాఖ్యానం చేయవలసిన శ్లోకాలు అవి. ఆయన తరువాత ఒక మాట చెప్తున్నాడు, అవి రెండు శ్లోకాలని కలిపి చెప్తాం మనం ఎప్పుడు చెప్పినా. ఆయన అందులో అంటున్నాడు, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేనా మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఆ శ్లోకాలలో భగవానుడు అంటాడు, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః, నీవు చేసేటటువంటి పనులు ఏ ఉన్నాయో ఆ పనులన్నీ నాకే సమర్పణ చేసిన వాడవైతే, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః, నాయందే బుద్ధి పెట్టి నాకు ఇచ్చి, అనన్యేనైవ యోగేనా మాం ధ్యాయంత ఉపాసతే. ఇక్కడ ఆయన ఒక కొత్త యోగాన్ని ఒకదాన్ని తీసుకొచ్చాడు, అనన్య యోగము అన్నాడు. అనన్యేనైవ యోగేనా, ఇంకా ఏదీ కాదు, నన్నే పట్టుకుని నన్నే ధ్యానించి నన్నే స్మరిస్తూ, అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే, ఎవరు అలా ఉపాసన చేసి నన్నే పట్టుకుని ఉంటున్నారో, నన్నే స్మరిస్తూ నా కొరకే కర్మలు చేస్తున్నారో అలాంటి వాళ్ళని తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. అటువంటి వాళ్ళని నేనే పైకెత్తుచున్నాను. ఇందుండి పైకెత్తుచున్నాను. మృత్యు సంసార సాగరాత్, మృత్యుస్వరూపమైన సంసార సాగరము నుండి పైకెత్తుచున్నాను. ఎన్నాళ్ల తర్వాత? భవామి నచిరాత్ పార్థ, ఎంతో కాలం కాదు, కొద్దిసేపట్లోనే అనుగ్రహిస్తున్నాను. బాగుందండి, ఇది వినడానికి చాలా సంతోషంగా ఉంది, అబ్బో ఇదేదో మార్గం దొరికిందని. కానీ ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ, అన్ని కర్మలు ఆయన యందే చెయ్యాలి, ఆయన కొరకే చెయ్యాలి, ఆయన చెప్పినట్టే చెయ్యాలి. అనన్యేనైవ యోగేనా, ఇంకా ఏది మనసులో ఉండకూడదు, ఆయననే దృష్టిలో పెట్టుకు చెయ్యాలి. సాధ్యమా? ఒక్కనాటికి కుదిరే విషయం కాదు. ఎందుకంటే పరమశివుడు ఎదురుగుండా నిలబడి వరం ఇస్తే ఏం కావాలయా మీకని అడిగాడు ఒకసారి. అడిగితే స్వామి తొందరగా మోక్షం వచ్చే మార్గం ఏదైనా చెప్పండి అన్నాడు. సరే ఓ పని చెప్తాను చేయండి. జననాత్ కమలాలయే, తిరువారూరులో పుట్టండి మోక్షం ఇస్తాను. ముందు వీళ్ళందరూ సంతోషపడిపోయి వేళ్ళు విరిచేసుకుని తప్పట్లు కొట్టేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, అయిన దానికి కాని దానికి తప్పట్లు కొట్టేసేవాళ్ళు. కొట్టిన అందులో ఎవడో వాడు ఉంటాడు తెలివైనవాడు, వాడన్నాడే అని పుట్టడం మన చేతిలో ఉందా? బస్సులో పుట్టచ్చు, రైల్లో పుట్టచ్చు, విమానంలో పుట్టచ్చు, హాస్పిటల్లో పుట్టచ్చు, ఇంట్లో పుట్టచ్చు, వరదలో పుట్టచ్చు. నేను పుట్టినప్పుడు వరదలు వచ్చేటి, వరదలు వచ్చి మంచం ఆ కోళ్లు కూడా తడిసిపోయినప్పుడు నేను పుట్టానని చెప్పేది మా అమ్మ. కాబట్టి వరదల్లో పుట్టచ్చు, ఎవరు చెప్పగలరు? కాబట్టి పుట్టుక మా చేతిలో ఉందా స్వామి? తిరువారూరులో పుడితే మోక్షం ఇస్తారంటే ఏమిటి ఉపయోగం? మా అమ్మ తిరువారూరు వెళ్ళి కూర్చోవాలి, అందరమ్మలు వెళ్ళి కూర్చుంటారా తిరువారూరులో? అందుకని ఇంకో మాట చెప్పు, పోన్లేరా పుట్టడం నీ చేతిలో లేకపోతే చచ్చిపోవడం నీ చేతిలో ఉందా? కనీసం మనవడి వరకు చూసేసిన తర్వాత కాశీ వెళ్ళిపో, కాశీలో చచ్చిపో, మోక్షం ఇచ్చేస్తాను. స్వామి అలా అన్నావు కానీ తీరా కాశీ వెళ్ళిన తర్వాత కొడుకు గృహప్రవేశం వచ్చి చచ్చిపోతే అప్పుడు మాత్రం మనవలు వదలద్దా, కొడుకులు వదలద్దా, వాళ్ళు వదలడం కాదు అసలు సంగతి, వీడు వదలలేడు. ఉత్తి హాస్పిటల్లో ఉంటే ఏం తాతగారు కులాసాయా తగ్గిందా ఇప్పుడు అన్నాడు అనుకోండి డాక్టర్ గారు, కులాసాయే పర్వాలేదులేండి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ బే నాకేం బతకాలని కాదండి, ఆ మనవడి పెళ్ళి ఒక్కటి అంటాడు. ఉత్తి వీడు లేకపోతే వాడు చేసుకోడు ఏంటి? ఆ శ్రీశైలం వీళ్ళు ఒక్క అభిషేకం చేసుకుని ప్రాణం పోయినా అంటాం. మనవడి పెళ్ళి అయిపోతే అంటాడు, ఏం వీళ్ళు లేకపోతే వాడు శుభ్రంగా చేసుకుంటాడు. ఒకవేళ తాతగారు వెళ్ళిపోయి, నేను ఎంతమందిని చూశానంటారు, ఏమండి తాతగారు పోయారండి, తాంబూలాలు ఇచ్చేసుకున్నాం, ఈ ఏడాది చేసేసుకుందాం అనుకున్నానండి.